Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించేది కాకరకాయతో పచ్చడి అనమాట. సో ఆవకాయ పచ్చడి అలాగే అలా ఆవకాయ పచ్చడి పెట్టుకున్నట్టే మామిడికాయలతోటి కాకరకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది అండి. పిల్లలు ఎవరైనా నార్మల్గా పిల్లలు కాకరకాయ తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా పిక్కలు చేసి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. మా అమ్మాయి అయితే మా అమ్మాయికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే నేను నార్మల్గా ఎప్పుడు కాకరకాయ కూర వండినా బాగాలేదు అది ఇది అంటారు, అదే pickle అయితే తను ఒక్కదే తింటుంది అనమాట. సో తన కోసం అనేసి అడుగుతుందని చెప్పేసి తెచ్చేసాను. కాకరకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయనేసి తెచ్చేసి ఒకసారి వాష్ చేసుకున్నాక ఇట్లా కట్ చేసుకోవాలి. నేను ఈజీగా ఉంటుంది, కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి ఆఫ్ ఆఫ్ చేసుకున్నాను. లేదంటే మీరు స్ట్రైట్గా నిలువుగా కోసేసుకొని లోపల ఉన్న పిక్కలు తీసేయాలన్నమాట. పిక్కలు ఉండడం వల్ల ఏంటంటే పిల్లలు తినరు. లేదు మీరు తినేవాళ్ళు అంటే వేసుకోవచ్చు. నేనైతే తీసేసాను. తీసేసి మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకుంటున్నా. వాష్ చేసుకున్నాక ఈ పీసెస్ని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. కాకరకాయ పచ్చడి చాలా హెల్త్కి మంచిది, ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తక్కువ కాస్ట్లో కాకరకాయలు దొరికినప్పుడు అయితే తెచ్చుకుని అయితే పెట్టేసుకోండి. ఇట్లా చిన్న చిన్న పీసెస్ అయితే మొత్తం అన్నీ కట్ చేసేయాలన్నమాట. ఇలా కట్ చేశాక మనం డ్రై చేసుకోవాలి. అంటే సన్ డ్రై చేసుకోవచ్చు, లేదంటే సన్ డ్రై కాకుండా నార్మల్గా కింద ఫ్యాన్ కింద కూడా డ్రై చేసుకోవచ్చు. ఫ్యాన్ కింద కంటే కూడా సన్ డ్రై చేస్తే బాగుంటుంది. అలాగా మనం బాల్కనీలో ఎక్కువ ఎండ రాదు కాబట్టి సన్ డ్రై సరిపోద్ది. ఇది కొంచెమే డ్రై అయ్యింది అనిపించింది, అందుకని నేను అంటే ఎక్కువ ఉన్నాయి కదా ప్లేట్లో, అందుకని 2 ప్లేట్స్లో అడ్జస్ట్ చేసి అయితే నేను మళ్ళీ డ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫుల్గా డ్రై అయిపోయాక చూసారు కదా, ఇలా ఫుల్గా డ్రై అయిపోయింది. ఇలా ఫుల్గా డ్రై అయిపోయాక ఇప్పుడు మనం అవి ముక్కలు అయితే ఎన్ని ఉన్నాయో అది కొలిచేసుకుందాం అనమాట. ఒక బౌల్ కానీ లేదంటే గ్లాస్ కానీ తీసుకుని దానికి తగ్గట్టు కొలతలు తీసుకోవాలి కాబట్టి మనం ఫస్ట్ అయితే వేసేసుకున్నాం. నాకు 3 కప్స్ వరకు వచ్చినాయండి పీసెస్. సో అందుకనేసి నేను 1.5 కప్పు కారం వేసుకుంటున్నాను. 1.5 కారము, అలాగే 1కి అంటే కారంలో హాఫ్ అంటే 3/4 కప్పుతో సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే 1 కప్పు ఆవు పిండి. 1 కప్పు ఆవు పిండి కోసం నేనైతే ఏం చేసినానంటే ఆవాలు రోస్ట్ అయితే చేయట్లేదండి, డైరెక్ట్గానే 3/4 కప్పు ఆవాలు తీసుకుంటే మనకి 1 కప్పు పిండి అనేసి వస్తుంది అనమాట. సో నేను అలాగే ఆవు పిండి చూసారు కదా, అప్పటికప్పుడే మిక్సీ పట్టుకున్నాను. రోస్ట్ చేసుకోవచ్చు, చేయకపోయినా బాగానే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది ఎక్కువ కాదు కదా పచ్చడి, ఎక్కువ పచ్చడికి అయితే మనం రోస్ట్ చేసుకోవాలి. సో అలా వేసుకున్నాక కొంచెం గుప్పడు మెంతులు వేసుకోవాలి. మీకు ఇష్టము తింటారు అనుకుంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆవకాయ పచ్చడి అన్నాక వెల్లుల్లిపాయలు కామన్గా వేస్తాము. నేనైతే వేయలేదు, ఎందుకంటే మా అమ్మాయికి వెల్లుల్లిపాయ పట్టదు అనమాట. సో అందుకని వేయలేదు. ఇందులోనే నేను నిమ్మరసం హాఫ్ గ్లాసే వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు. ఎందుకంటే ఫస్ట్ అంటే కాకరకాయకు ఉండే చేదుని బట్టి మనకి తెలుస్తుంది. ఇలాగ హాఫ్ గ్లాసు ఫస్ట్ అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకుని, ఇది ఏంటంటే కొంచెం అన్నం అది గట్టిగా పిసుకుతూ కలపాలి, అప్పుడే మనకి ఆ కాకరకాయ ముక్క లోపలికి గుజ్జు అనేది బాగా పడుతుంది అనమాట.
సో ఇలా కలిపేసాక నేనైతే ఓ ప్లాస్టిక్ డబ్లో పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. అందులో కూడా ఉంచవచ్చు కానీ అది పెద్ద ప్లేస్ ఆక్యుపై చేస్తుంది. నేనైతే ఈ డబ్బాలో పెట్టేసి పక్కన పెట్టేశాను. 2 డేస్ తర్వాత థర్డ్ డే రోజున నార్మల్గా నేను మళ్ళీ తీస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం ఆయిల్ అది వేయలేదు కదా, సో దానికోసం అనేసి మళ్ళీ ఆ బౌల్లోకి వేసుకుని ఇప్పుడైతే టేస్ట్ చూడండి. మీకు నిమ్మరసం సరిపోయింది, పులుపు కారం అన్నీ సరిపోయినాయి అంటే ఓకే, లేదు తక్కువ అయింది ఏమన్నా మీకు ఏమన్నా తక్కువ అవుతుంది అంటే కాకరకాయని బట్టి నాకైతే అలా సరిపోయింది. కొన్ని కాకరకాయలు చేదు ఎక్కువ ఉంటే అప్పుడు నిమ్మరసం పడుతుంది అనమాట. సో నాకైతే సరిపోయింది. మీకు పడుతుంది అంటే ఈ టైంలో నిమ్మరసం వేసుకోవచ్చు, ఉప్పు తక్కువైన ఉప్పు వేసుకోవచ్చు, కారం కావాలంటే కారం వేసుకోవచ్చు అనమాట. సో అవి వేసుకుని మిక్స్ చేసుకున్నాక మనకి ఎంత క్వాంటిటీ ఆయిల్ పడుతుందో ఇలా మనం కన్సిస్టెంట్ తెలుస్తుంది కదా ఆయిల్, అది బాగా పీల్చుతుంది అనమాట. అల్లం పచ్చడి ఎలా పెట్టినప్పుడు నేనైతే కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒకేసారి ఎక్కువ వేయట్లే. దీనికి ఆయిల్కి క్వాంటిటీ అని ఏమి ఉండదు. ఒకసారి పికిల్లో ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఒకసారి తక్కువ పడుతుంది, అది మనం పెట్టిన కారం దాన్ని బట్టి అనమాట. సో నాకు కావాల్సినంత ఆయిల్ వేసుకుని అయితే నేను బాగా మిక్స్ చేసుకున్నా. చూసారు కదా, ఫైనల్గా అయితే మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మా అమ్మాయి గారు టేస్ట్ చూసి ఓకే చేస్తే నేను ఇంకా డబ్బాలో పెట్టేయచ్చు. తను ఓకే చేసింది. ఈ లోపు తను బాతింగ్ వెళ్ళేలోపు మనం డబ్బాలు అయితే సర్దేద్దాం, ఎందుకంటే వచ్చిందంటే నాకు కావాలి నాకు కావాలంటుంది. సో నేనైతే డబ్బాలో పెట్టేసి కొంచెం పక్కన ఉన్న వాళ్ళకి ఇవ్వాలి కదా, బాగోదు కదా అని చెప్పేసి చిన్న చిన్న బౌల్లో వాళ్ళకి కూడా తీసి పెట్టేశాను అనమాట. ఇంకా లాస్ట్లో పార్ట్ ఏదైతే ఉందంటే ఇది హైలైట్. ఆ గిన్నెలో కనుక అన్నం వేసుకుని తినకపోతే మనకు మనశ్శాంతి ఏదో కోట్ల నష్టం వచ్చినట్టు ఫీల్ అయిపోతాం. సో ఫైనల్గా అయితే మేము అలా కలిపేసుకుని తినేసాం. మా అమ్మకి అయితే సూపర్ నచ్చింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మర్చిపోకండి.